హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఒక సింపుల్ స్వీట్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటానండి. చేసుకోవటం అయితే చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. స్వీట్ ఏదైనా తినాలనిపించినప్పుడు కేవలం ఒక 10-15 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ప్రసాదం చేసుకోవటానికి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, తొందరగా అయిపోతుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను, పదండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని వేడెక్కనివ్వాలి. అది వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులో 3 స్పూన్లమైన నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి కరిగిపోయి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. గోధుమ రవ్వ అంటారు కదా, అదేనమాట. ఈ ఉప్మా రవ్వలో కొద్దిగా లావుగా ఉండేది తీసుకోండి, ఈ స్వీట్కి బాగుంటుంది. ఇప్పుడు ఉప్మా రవ్వని నెయ్యిలో వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్టవ్ పైన ఉప్మా రవ్వని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూనే ఇంకొక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఏ కప్పుతో ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్లు వేసుకొని నీళ్ళనైతే మరగనివ్వాలి. మరుగుతున్న నీళ్ళల్లో ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. ఫుడ్ కలర్ అయితే పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. ఇలా నీళ్ళని ఇంకొక స్టవ్ పైన పెట్టేసి నీళ్ళనైతే బాగా మరగనివ్వండి. అలాగే ఫ్రై అవుతున్న రవ్వని కూడా దగ్గరుండి కలుపుకుంటూ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికైతే రవ్వ ఇలా కలర్ చేంజ్ అయిపోతుందన్నమాట. చూపిస్తున్నాను చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిపోయి కమ్మటి వాసన అయితే వస్తూ ఉంటుందండి. రవ్వ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కాంచుకుంటున్న నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటూ రవ్వనైతే ఉడకనివ్వండి. మొత్తం నీళ్ళన్నీ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే కొద్దిసేపు ఉడికించుకున్నారంటే రవ్వ మొత్తం ఉడికిపోయి ఇలా దగ్గరకు వస్తుందన్నమాట. మధ్య మధ్యలో ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండండి. రవ్వ మొత్తం మనం వేసుకున్న నీళ్ళల్లో బాగా ఉడికిపోయి ఇలా దగ్గరికి వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత రవ్వ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు నీళ్లు వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు అందులో ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత చక్కెర మొత్తం రవ్వలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. చక్కెర ఇష్టం లేని వాళ్ళైతే బెల్లం పొడి కూడా వేసుకోవచ్చండి. బెల్లం పొడి వేసుకునే పాటైతే 1.25 కప్పు వేసుకుంటే సరిపోతుందన్నమాట. చక్కెర వేసుకున్న తర్వాత కొద్దిసేపు సిమ్లో కలుపుకుంటూ ఉన్నారంటే రవ్వ మొత్తం మళ్ళీ లూజ్గా అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం లూజ్గా అయిపోతుందన్నమాట. నేను ఇక్కడ ఫుడ్ కలర్ కేవలం వీడియో కోసం మాత్రమే వేసానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. కొద్దిసేపు సిమ్లోనే ఉడికించుకున్నారంటే మొత్తం ఇలా బాగా దగ్గరికి వచ్చేస్తుందండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 4-5 యాలకుల్ని ఇలా అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక్క చిటికెడంతా పచ్చకర్పూరంని కూడా ఇలా నలుపుకొని వేసుకోండి. ఇలా పచ్చకర్పూరం వేసుకోవటం వల్ల మనం ప్రసాదం చేసుకునేటప్పుడు చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. అలాగే ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ స్వీట్లో ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఇంకొక 2 స్పూన్లమైన నెయ్యి వేసుకొని కలిపేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కనుక ఇంకొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇలాగే ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉన్నారంటే మొత్తం ఇలా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ కల్లా కొద్దిగా గోరువెచ్చగా అయిపోయి మొత్తం ఇలా ముద్దలాగా వచ్చేస్తుందండి. ఇలా ముద్దలాగా వచ్చిన తర్వాత గరిటెతో మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను కొన్ని పుచ్చగింజలు అయితే వేసుకుంటూ ఉన్నానండి. మీ దగ్గర పుచ్చగింజలు లేకుంటే నార్మల్గా డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని వేసేసుకోవచ్చు. ఇలా పుచ్చగింజలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవడమేనండి. కొద్దిగా చేతిలోకి తీసుకొని ప్రెస్ చేస్తూ ఉన్నామంటే లడ్డూలాగా వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. చూడ్డానికి అచ్చం మోతీచూర్ లడ్డులాగానే ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అన్నీ కూడా ఇలా లడ్డూలాగా చుట్టేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి. చాలా చాలా బాగా వస్తాయి. ఇంకా ప్రసాదంగా చేసుకోవటానికి తొందరగా కూడా అయిపోతాయండి. ఈ స్వీట్ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.